బయట రికార్డు కెమెరా ఉంటుంది, అది కూడా తీసుకుపోయాడు. దానికన్నా రికార్డ్ అయితే అని కూడా తెలుసు కెమెరాలో. కెమెరా కెమెరా వీకిండు అది. నువ్వు సిట్టింగ్లో ఉన్న కెమెరా చూసిందంటే ఆడు బాటిల్స్ పైకి తీసి టూ లీటర్ మూడు నాలుగు తీసి అంతే.
పోయిందా? అది రికార్డ్ అయి గడ్డనే పోయిందా?
పేరు విజయ్ కుమార్, మాది లక్ష్మీ వైన్స్, హౌసింగ్ బోర్డ్, భువనగిరి. మేము రాత్రి పది గంటల సమయాన షాప్ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయినాం. మార్నింగ్ వచ్చి చూసేసరికి వెనక నుంచి దొంగలు పడడం జరిగింది షాప్లో. వెనక డ్రిల్స్ ఉంటాయి, ప్లస్ దానికి సపోర్ట్గా డోర్ ఉంటుంది. డోర్ బ్యా డోర్ తర్వాత డ్రిల్స్ ఉంటాయి. డోర్ బలగొట్టి కట్టర్తోని ఐరన్ ఏదైతే ఉందో అది కట్ చేసి లాక్ బలగొట్టి లోపలికి వచ్చి షాప్లో ఉన్న దాదాపు ట్వంటీస్, ఫిఫ్టీస్, టెన్స్ అన్నీ కలిపి ఒక ఫార్టీ థౌసండ్ వరకు ఉంటాయి. Coins ten rupees, five rupees coins కలిసి ఒక టెన్ థౌసండ్ ఉంటాయి. మొత్తం ఒక ఫిఫ్టీ థౌసండ్ వరకు cash plus two litre bottles ఒక మూడు నాలుగు బాటిల్స్ తీసుకుపోవడం జరిగింది. మేము మార్నింగ్ మా దగ్గర ఎవరైతే క్లీన్ చేసే బాబు ఎవరైతే ఉంటారో అతను వచ్చి షాప్ కాడ చూసుకోవడం జరిగింది. మాకు తొమ్మిది గంటల ప్రాంతాన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము షాప్ కాడికి వచ్చి చూస్తే ఈ రకంగా ఉంది షాప్ పరిస్థితి. అంత చిందరవందరంగా పడేసి అన్ని షాప్లో మొత్తం తీసి బయటేసి కాయిన్స్ కాటికెళ్ళి కనీసం వన్ రూపీ లేకుండా అన్నీ కూడా తీసుకుపోవడం జరిగింది.